కేంద్ర మోదీ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరుతూ జూలై 9వ తేదీన దేశవ్యాప్త సమ్మెలో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు, ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ పిలుపునిచ్చారు. కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన సార్వత్రిక సమ్మెను ఏలూరు జిల్లాలో విజయవంతం చేసేందుకు సిఐటియు జిల్లా కార్యాలయంలో జిల్లా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సమ్మె పోస్టర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా లింగరాజు, ప్రసాద్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ఉద్యోగ, కార్మిక వ్యతిరేక విధానాలను తక్షణమే విడనాడాలని డిమాండ్ చేశారు. జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో ఉద్యోగులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ నిరసనను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలని నాయకులు కోరారు. సమ్మె సందర్భంగా పట్టణ, మండల కేంద్రాలతో పాటు జిల్లా కేంద్రంలో వందలాది మంది ఉద్యోగ కార్మికులతో ప్రదర్శన సభలు నిర్వహించాలని నాయకులు కార్మిక సంఘాలకు పిలుపునిచ్చారు. ప్రభుత్వ రంగ సంస్థలను మరియు పరిశ్రమలను కార్పొరేట్లకు, ప్రైవేటు వ్యక్తులకు కారు చౌకగా మోదీ ప్రభుత్వం అప్పగిస్తుందని వారు తెలిపారు. అందులో భాగంగానే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కార్పొరేటర్కు అప్పగించడానికి ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. సమ్మెకి ఇప్పటి నుంచే కార్మిక సంఘాలు కార్మికులకు తెలియజేస్తూ సమ్మె ప్రాముఖ్యతను ప్రజలకు వివరిస్తూ సమ్మె జయప్రదానికి కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు G Raju, M Nagamani, VVN Prasad, K Vijayalakshmi, S Rambabu, Y Sai Kiran, M Durgarao, P Suryarao, Hanumanlu, N Venkateswarlu పాల్గొన్నారు.
ఈరోజు సిఐటియు జిల్లా కమిటీ సమావేశం ఏలూరులోని అల్లూరి సత్యనారాయణ గారి భవనంలో జరిగింది. రేపు జూలై 9వ తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు అన్ని కార్మిక సంఘాలు సిద్ధమవుతున్నాయి. దాన్ని ఏలూరు జిల్లాలో ఏ రకంగా అమలు చేయాలనే విషయాల మీద చర్చించడం జరిగింది. ప్రధానంగా ఏలూరు జిల్లాలో అనేక పరిశ్రమలు ఉన్నాయి. ఈ పరిశ్రమల్లో కనీస వేతనాలు ఎక్కడ కూడా అమలు జరగడం లేదు. 8,000, 10,000, 12,000 రూపాయలు తప్ప ఎక్కడ కూడా అమలు జరగని పరిస్థితి ఉన్నది. 8 గంటల పని కాస్త 10 గంటలు, 12 గంటలకు మార్చేసి ఒక రకంగా బానిస వ్యవస్థను అనేక ప్రాంతాల్లో పరిశ్రమల్లో నిర్వహిస్తున్న పరిస్థితి ఏలూరు జిల్లాలో ఉన్నది. అందుకోసమే సిఐటియుగా 8 గంటల పని హక్కును రక్షించుకోవడం కోసం సమ్మె జరుగుతుందని చెప్పదలుచుకున్నాం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకువస్తున్న లేబర్ కోడ్లు రద్దు చేయాలని జూలై 9వ తేదీ నాడు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, ఫెడరేషన్ల ఆధ్వర్యంలో ఒకరోజు సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి జిల్లా వ్యాప్తంగా సిఐటి ఇతర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రచార క్యాంపెయిన్ నిర్వహిస్తూ ఉన్నాం. మరి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో అంబానీలు, ఆదానీలు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు ఊడిగం చేయడం కోసం లేబర్ కోడ్లు తీసుకొస్తున్నారు తప్ప కోట్లాది మంది కార్మిక వర్గం యొక్క కనీసమైనటువంటి హక్కుల్ని పరిరక్షించడం కోసం ఈ లేబర్ కోడ్లు తీసుకురావట్ల. ఈ దేశ స్వతంత్రానికి ముందే కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను రద్దు చేసేటువంటి అధికారం నరేంద్ర మోడీకి ఎవరిచ్చారు? వ్యాప్తంగా పెద్ద ఎత్తున ర్యాలీలు, నిరసనలు, సభలు నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం పెద్ద సంఖ్యలో పాల్గొనాలని సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తాం.